హాయ్ ఫ్రెండ్స్, ఇంకా హాలిడేస్కి ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పిన హాలిడేస్కి అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాను నేనైతే హాలిడేస్కి. స్టూడెంట్ కూడా చేసింది, ఇంకా కొద్దిసేపట్లో కోవ గర్జలు కూడా చేస్తుంది, ఆ వీడియో కూడా వస్తుంది. సో నేను ఈ వ్లాగ్లోనే కంటిన్యూ చేస్తా కోవ గర్జలది, సూపర్ చేస్తుంది అది కూడా.
కోవా గర్జల కోసం
ఇది దించు, ఇగో ఇది దించు, అన్నం దించు. ఏ చేతి.
మా అమ్మమ్మ అయితే రవ్వ వేయించుతుంది ఫ్రెండ్స్.
పప్పుచారు కూడా సూపర్ అయింది. కాకరకాయ ఫ్రై, కాకరకాయ కర్రీ, పప్పుచారు, బెండకాయ ఫ్రై. సూపర్ అసలు మంచిగా ఉంది. Thanks అమ్మా. చలో.
ఈల బిడ్డ ఈమె, ఈమె బిడ్డ ఈమె.
నా బిడ్డ ఈమె.
నెయ్యిలో వేయించుకుంది డ్రై ఫ్రూట్స్ సన్నగా కట్ చేసి డ్రై ఫ్రూట్స్ రవ్వనేమో మంచిగా నెయ్యిలో వేయించుకుంది. డ్రై ఫ్రూట్స్ కూడా నెయ్యిలో వేయించుకొని మళ్ళా 1 కిలో రవ్వకి అమ్మ ఎంత వేసినావు?
చక్కెర కిలో, కిలో చక్కెర.
కిలో చక్కెర వేసిందంట. 1 కిలో రవ్వకి 1 కిలో చక్కెర. ఇంకానేమో సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా మొత్తము నెయ్యిలో వేయించి అయితే ఇందులో అయితే కలిపి పెట్టింది. కోవా ఎంత వేసినా ఇలా?
కోవా కిలో,
కిలో కోవా వేసిందంట. ఇంకా కిలో చక్కెర, కిలో రవ్వ, కిలో కోవా, ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి మిక్సీ చేసి అయితే ఇట్లా వేసి పెట్టుకుంది.
కొబ్బరి, చక్కెర మూడు.
ఇంకా మైదా పిండి కూడా 2 kgs అయితే తడిపింది. సో మేము ఇవన్నీ
విడిపోతుంది ఇట్లా ఇట్లా.
ఎండిపోతుందంట, ఎండిపోతుందంట. ఎండిపోకుండా ఇట్లా మెత్త ఉంటుందంట.
ఇట్లా మెత్తగా ఉంటుంది.
ఒక టవాలన్నా ఏదన్నా కొంచెం కొంచెం పిండి అయితే తీసుకుందాం.
ఏదైనా టవాలు
టీవీ సౌండ్స్ ఉండరా రేసు.
టీవీ సౌండ్స్కి కాపీరైట్ పడుతుంది, ప్లీజ్ మ్యూటెడ్.
ఇగో ఇది ఇగో ఇట్లా ముద్దలు కట్టమంటే ఇగో నాలుగు
ఇక్కడ
వేసుకో.
ఇట్లా
చెత్త నీట్గా పెట్టుకో.
ముద్ద ఇట్లా ఒత్తి. ఇంకా మేమైతే ఒక్కొక్కరం అయితే ముద్దలు కడుతున్నాం. మా ఆమెనేమో మా మమ్మీ బెలాయిస్తుంది, మా చెల్లెనేమో ఇది ప్రెస్సింగ్ చేస్తుంది. అందరం ఒక్కొక్క పని అయితే మేమైతే ఇట్లా సెట్.
మా అమ్మమ్మ చేసిన గారెలు అయితే సూపర్ ఉంటాయి.
గర్జలు గారెలు కావు.
గారెలా గర్జలే పిచ్చిదాన, గారెలు కూడా మంచిగా చేస్తుంది అమ్మమ్మ.
అయ్యో మర్చిపోయా.
కానీ ఇవి గర్జలు, కోవ గర్జలు ఇంకా బాగుంటాయి. సో నేత్ర చెప్తుంది ఎంత మంచిగా ఉంటుంది.
చాలా బాగుంటాయి.
బాగుంటాయి.
కోవా గర్జలు తింటే మనం ఫ్లాట్ అయిపోతాం, కళ్ళు మూసుకొని తింటాం.
అసలు నోట్లో వేసి ఇట్లా కరిగిపోతుంది కోవ గర్జ అయితే, అంత సూపర్ ఉంటుంది.
నెయ్యి లేంచుతారు.
మేము అన్ని నెయ్యిలోనే వేయించుతుంది
తిన్నా కొద్దీ తినబుద్ధి అవుతుంది అన్న.
నెయ్యిలో వేయించుతారు, మంచిగా ఉంటుంది.
మా అమ్మమ్మ అయితే
నెయ్యిలో వేయించడం కాదు, రవ్వ ఇవన్నీ అయితే నెయ్యిలో వేయించుతారు. డ్రై ఫ్రూట్స్, రవ్వ, కోవా. మళ్ళీ పిండి తడిపేటప్పుడు కూడా అందులో నెయ్యి వేస్తావు కదా అమ్మ, కొంచెం నెయ్యి కొంచెం ఉప్పు వేసి అయితే పిండి మైదా పిండి అయితే తడుపుతుంది. 2 kgs దాకా తడిపింది.
ఇక్కడ
సో సూపర్ మమ్మ.
ఇది ఒక్కసారి అది
ఇవే అని కావు, కోవ గర్జలే అని కాదు, అమ్మమ్మతో అమ్మమ్మ చేతులు ఏవి
మురుకులు, గారెలు, నమక్ పేడాలు మంచి చేస్తుంది.
సుద్దరాలు నమక్ పేడాలు అయితే బాగుంటాయి.
ఏవి చేసినా అయినా వంటలు కూడా మంచిగా చేస్తుంది మా మమ్మీ.
అన్నీ వేద్దాం అనుకుంది కానీ టైం లేకుండే, అందుకే వేయలేదు.
సాంబార్ కూడా చాలా బాగా చేస్తుంది.
నమక్ పేడాలు, మురుకులుగా, వడప్పలు, గజ్జలు అయితే చేసింది ఈసారి.
మేమైతే ఇష్టంతోనైతే మురుకులు గారెలు అయితే ఎప్పుడు తింటూనే ఉంటాం. ఈ కోవగర్జలు జర తక్కువ, అందుకోసం ఎప్పుడో ఇది దీనికి పని ఎక్కువ పడుతుంది కోవగర్జలు అంటే.
మా తాత కూడా అడగంగానే తెచ్చిస్తాడు అన్నీ.
సో కోవగర్జలు ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం కాబట్టి ఇంకా మేము మురుకులు గారెలు వద్దనుకుంటాం.
మా తాత కూడా కావాలంటే అన్నీ తెచ్చిస్తాడు అన్నమాట చేసుకోనికే.
మా మమ్మీ అంటే 129 లెవెల్
అప్పటి నుంచి మా నేత్ర కొంచెం సాడ్గా ఉండే. సో ఈమె మంచిగా ఎందుకు సాడ్గా ఉన్నావు అని అంటే ఏం చెప్తావు నేత్ర, ఏమైంది, ఎందుకు సాడ్గా ఉన్నావు చెప్పు.
గేమ్ డిలీట్ చేసేసి
ఇంకా మా చెల్లెని అంటే గేమ్ డిలీట్ చేసినందుకు జర వీడియోలా కోఆపరేట్ చేస్తలేదు,
ఎందుకంటే అది బ్రెయిన్ గేమ్, బ్రెయిన్ తోటి ఆడతారు అది చాలా.
అన్నీ డిలీట్
చాలా
ఖరాబ్ అవుతుందని ఇక అందుకే మంచిగా తీసుకోవే అంటే తీసుకో.
టూ ప్రాంక్ ఈ మధ్య అందరు ప్రాంకులు చేసి
అరే దేవుని
పెట్టినామా?
మాకు రెండు వేసి తీసుకురండి, టేస్ట్ ఎట్లుంది? అమ్మమ్మ టేస్ట్ ఇగో ఇక్కడ అమ్మమ్మ
అయిపోయినాయి.
మమ్మీ ఇంకో ఒకటి
అమ్మ ఒకటి టేస్ట్ దేవుని దగ్గర పెట్టిరుగా. ఆగు సాత్విక, అందరం ఆఫ్ ఆఫ్ తీసుకుందాం.
అయ్యో ఇదిగో తిన్ను తిను.
తిను, నువ్వు తినే, నువ్వు తిను చెప్పు.
కొంచెం చాలన్న అందరు.
మంచిదా మంచిదా అవే సాత్విక? సూపరా?
సూపర్ సూపర్ ఉంది.
సూపర్ ఉందా?
సాత్విక నువ్వు
గడ్డి వస్తుంది లోపల మధ్య.
ఏం కాదు తింటుంది, నేను చేసి చూపిస్తాను.
మానగొట్టే
ఎంగుంది నా కజినే కదనే, అక్క చెల్లెలమే కదనే.
పెద్దగా చేసినామా ఒకటి ఫస్ట్ ఇచ్చకపోయింది.
మంచిగా ఉంది, చల్లగైనాక మంచిగా అవుతుంది అమ్మా.
ఎంత ఉన్నాయి గర్జలు.
ఏ మంచిగా సూపర్
చూసిన నేను.
సెకండ్ మాడగొట్టినా, సెకండ్ మాడగొడుతున్నా.
సరే సరే.
బాగుంది.
ఇది ఏం చేస్తుంది? దొడ్డుగా చేస్తుంది, సన్నగా
ఫ్రెండ్స్. ఏమి వంకలు పెట్టనీకే కూడా రాదు, అంత బాగుంది.
అంత తీయలేదు,
అంత
మా
అంత సప్పగా కూడా
సప్పగా
తాత కూడా
లేదు,
నార్మల్.
మా తాత కూడా.
చెప్తాడు ఫ్రెండ్స్.
మీడియం ఉంది.
సూపర్ ఉంది.
ఇంకా ఫుల్ పని చేస్తుంది మా నేత్ర అయితే. ఇగో మా సాత్విక కూడా చేస్తుంది. అగో సాత్వికనేమో ఒత్తుతుంది అని లేచి, ఇక మా నేత్రనేమో అన్ని గర్జలు తీసుకుపోతుంది.
కిందికెళ్ళి తీసుకో చక్కగా.
గర్జలు ఇవన్నీ పెడుతురు, పిల్లలు హెల్ప్ చేస్తారు.
మాకు ఇష్టం కాబట్టి మేము అందరం మంచిగా హెల్ప్ చేస్తాం.
ఇక సాత్వికనేమో అన్ని పెట్టిస్తుంది.
ఇది పెట్టకు, ఇది పెట్టకు, ఇప్పుడే చేసిన
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు
మా పెద్దమ్మ వాళ్ళ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Sandhya vlogs double
ఎందుకంటే next Sandhya vlogs 708 ఉందా ఇంకా
Sandhya vlogs 7708.
బిత్తిగా వచ్చేస్తుంది.
లేదా?
సువన సవందిత సుందరి చంద్ర సహోదరి హేమమయి ముని గణపతి.
ఏమమ్మ?
అవి ఇప్పుడే చేసాం, ఇప్పుడే పెట్టినాం.
ఎత్తుకోపోతున్నా, మంచిగా స్వాతి. అదే పిల్లలు చేస్తూ నేను బెలాస్తున్నా.
మమ్మల్ని తక్కువ అంచనా వేస్తున్నావా
ఓకే ఫ్రెండ్స్,
లే ఎక్కువ అంచనా వేస్తున్నా.
మా కోవ గర్జలు
వస్తున్నాయి, ఆడుతున్నా బెట్ట, నువ్వు
అంటే మేము ఎప్పుడు అమ్మమ్మనే కొన్ని నేను
wow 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 wow
ఏ
చేస్తుంది.
wow.
చేస్తుంది.
ఇవి ఎప్పుడు నేను చేసిన
చూసేయండి మా కోవ గర్జలు ఇక్కడ చూపి.
సూపి ఇవి. Thank you.
అట్రాయిని
భోంచేసావా కత్యాయిని?
కింద పడనీయకంట, నీట్గా పెట్టు.
అట్లా నువ్వు వేసిన కొద్ది అలా.
నీట్గా పెట్టు. స్పూన్తో.